Hello అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో నేను దోశల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ దోశల్లో నేను మినపప్పుని యూజ్ చేయకుండా బీరకాయని వేసి ఈ దోశల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ దోశలు మంచి గ్రీన్ కలర్లో సూపర్ టేస్టీగా ఉన్నాయండి. మరి దోశలు వేసుకోవాలి అంటే మినపప్పు ఉండాల్సిన అవసరమే లేకుండా ఇంట్లో బీరకాయ అవైలబుల్గా ఉందంటే ఇలా దోశలు వేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి సింపుల్ అండ్ టేస్టీగా ఈ బీరకాయ దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోనికి వెళ్ళి చూద్దాం రండి. బీరకాయ దోశల్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక బౌల్లోనికి ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకోండి. ఇవి రేషన్ బియ్యమేనండి. మరి ఏ గ్లాస్ తోటి బియ్యాన్ని తీసుకుంటున్నారో అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాస్ వరకు శనగపప్పుని తీసుకోండి. ఇలా రెండింటిని తీసుకున్న తర్వాత ఇందులో సరిపడా వాటర్ని పోసి, ఇవి రేషన్ బియ్యం కాబట్టి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్నటువంటి బియ్యం శనగపప్పులలో మునిగేంత వరకు ఫ్రెష్ వాటర్ని పోసుకొని ఈ బౌల్పై మూతని ఉంచి 3 నుంచి 4 గంటల వరకు నానబెట్టుకోండి. బియ్యం శనగపప్పుల్ని నానబెట్టి 3 అవర్స్ అయ్యేపటికల్లా చూడండి, మనకి బియ్యము అలాగే శనగపప్పు అనేవి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని వంపి తీసుకొని రండి. ఇలా వాటర్ని వంపేసి తీసుకొచ్చిన తర్వాత ఈ బియ్యం శనగపప్పులలో ఏ గ్లాస్ తోటైతే బియ్యాన్ని అలాగే శనగపప్పుని తీసుకున్నారో అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు కట్ చేసినటువంటి బీరకాయ ముక్కల్ని వేసుకోండి. అలాగే చూడండి, ఇక్కడ నేను బీరకాయ ముక్కల్ని మనకి గరుకు పార్ట్ ఉంటుంది కదా ఈ నెలలాగా, వాటిని తీసేసానండి. వాటిని తీసేసి బీరకాయని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు అల్లం ముక్కల్ని వేసుకోండి. అలాగే 2 కారాన్ని బట్టి 2 లేదా 3 పచ్చిమిరపకాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్రని వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లోని వేసుకొని అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ మనకి దోశ పిండి బ్యాటర్ ఏ విధంగా అయితే మనం మిక్సీ వేసుకుంటామో అలా మిక్సీ వేసి తీసుకొని రండి. ఇలా మిక్సీ వేసి తీసుకొచ్చినటువంటి పిండి బ్యాటర్ని ఒక బౌల్లోనికి వేసుకోండి. ఇలా బౌల్లోనికి వేసుకున్న తర్వాత ఇందులో మీ రుచికి సరిపడా సాల్ట్ని అలాగే పావు స్పూన్ వరకు వంట సోడాని వేసుకొని ఇవి రెండు పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండి బ్యాటర్ తోటి మనము దోశల్ని వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై దోశలు వేసేటువంటి పెనం పెట్టుకొని పెనం బాగా వేడయ్యాక కొంచెం దోశ పిండి బ్యాటర్ని తీసుకొని ఇలా దోశలా వేసుకున్న తర్వాత ఈ దోశ ఒక నిమిషం కాలాక ఈ దోశపై ఒక స్పూన్ ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఈ దోశను మరొక వైపు టర్న్ చేసుకుని అటు కూడా ఒక నిమిషం కాల్చామంటే మనకి టేస్టీ టేస్టీగా బీరకాయతోటి దోశలు అనేవి రెడీ అవుతాయి. ఇలా కాలినటువంటి దోశని పెనం నుంచి తీసి ప్లేట్లోనికి వేసుకోవాలి. ఇలానే మిగతా పిండితో కూడా దోశల్ని ప్రిపేర్ చేసి తీసుకోవాలి. ఓకేనండి, చూసారు కదా బీరకాయతోటి దోశలను ఏ విధంగా ప్రిపేర్ చేసామో. ఈ దోశలు అనేవి చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ బీరకాయ దోశల రెసిపీ మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.